నమస్కారం సినిమా అభిమానులారా, బాహుబలి తర్వాత ప్రభాస్ను మళ్లీ పూర్తి స్థాయి మాస్ అవతారంలో చూపించిన సినిమా ఏదంటే సందేహం లేకుండా సలార్ అనే పేరు గుర్తొస్తుంది. Dark tone, powerful background music, భయాన్ని కలిగించే రాజ్యం మరియు ఒక్క మాట మాట్లాడకుండా కూడా స్క్రీన్ను షేక్ చేసిన ప్రభాస్ ప్రెజెన్స్, ఇవి అన్నీ కలిసిన సినిమా సలార్ పార్ట్ 1. 2023లో విడుదలైన ఈ సినిమా ప్రభాస్ కెరీర్లోనే అత్యంత కీలకమైన మలుపుగా నిలిచింది. ముఖ్యంగా ఖాన్సార్ సామ్రాజ్యం, దేవా పాత్ర మరియు క్లైమాక్స్లో ఇచ్చిన ట్విస్ట్ ఫ్యాన్స్లో ఒక్క ప్రశ్నను మిగిల్చాయి. ఇది ఇంకా మొదటేనా? అదే ప్రశ్నకు సమాధానంగా ఇప్పుడు వస్తోంది సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ పార్ట్ 2 సలార్ యూనివర్స్లో అత్యంత కీలకమైన అధ్యాయంగా ఉండబోతోంది. ఇక ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచే బిగ్ అప్డేట్ ఏంటంటే సలార్ పార్ట్ 2 టీజర్ 2026 జనవరి 25న విడుదల కానుంది. ఈ టీజర్తో దేవా అసలు శక్తి ఏంటో, ఖాన్సార్లో అసలు యుద్ధం ఎలా ఉండబోతోందో, ప్రశాంత్ నీల్ ఏ స్థాయిలో కథను తీసుకెళ్లబోతున్నాడో ఒక క్లారిటీ రాబోతోంది. అయితే సలార్ పార్ట్ 2 టీజర్ ఎందుకు అంత స్పెషల్? ఈ పార్ట్లో కథ ఎటు వెళ్తుంది? ప్రభాస్ పాత్ర ఎందుకు మరింత పవర్ఫుల్గా ఉండబోతోంది? ఈ అన్ని విషయాలను ఈ వీడియోలో పూర్తి వివరంగా చూద్దాం. వీడియో చివరి వరకు తప్పక చూడండి. సలార్ పార్ట్ 1 కేవలం ఒక యాక్షన్ సినిమా కాదు, అది ఒక చీకటి ప్రపంచానికి తెరతీసిన కథ. ఖాన్సార్ అనే రాజ్యం, అక్కడ నడిచే పాలన, అక్కడి నియమాలు, అక్కడి భయం, ఈ అన్నింటి మధ్య నిశ్శబ్దంగా ఉంటూ కూడా అందరినీ వణికించే ఒక పాత్ర అదే దేవా. ప్రభాస్ పోషించిన దేవా పాత్ర సాధారణ హీరోలా ఉండదు. ఎక్కువ డైలాగులు లేవు, కానీ స్క్రీన్ మీద ఉన్నంతసేపు ఆ పాత్రలో ఒక తెలియని పవర్ కనిపిస్తుంది. ప్రశాంత్ నీల్ ఈ పాత్రను చాలా డిఫరెంట్గా డిజైన్ చేశాడు. హీరోయిజం మాటల్లో కాదు, చూపులో, నడకలో, నిశ్శబ్దంలో చూపించాడు. సలార్ పార్ట్ 1లో కథ కంటే ఎక్కువగా ఒక ప్రపంచాన్ని పరిచయం చేశారు. ఖాన్సార్ రాజ్యం ఎలా పనిచేస్తుంది, ఎవరు ఎవరికి శత్రువులు, ఎవరు ఎవరికి నమ్మకస్తులు అనే విషయాలను నెమ్మదిగా చూపించారు. అందుకే కొంతమంది సలార్ పార్ట్ 1ని స్లో అని అనుకున్నా, అసలు కథ పార్ట్ 2 కోసం బలంగా బిల్డ్ చేయబడిందనే విషయం క్లైమాక్స్కి వచ్చేసరికి అర్థమవుతుంది. క్లైమాక్స్లో దేవా నిజంగా ఎవరో, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో చిన్న హింట్ మాత్రమే ఇస్తారు. అక్కడే ప్రేక్షకుడి మనసులో ఒకే ఒక ప్రశ్న, ఇంత పవర్ ఉన్న దేవా ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానమే సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం. పార్ట్ 2లో దేవా పాత్ర పూర్తిగా బయటపడబోతోంది. ఇప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న వ్యక్తి ఇప్పుడు రాజ్యానికి ఎదురెళ్లితే ఏం జరుగుతుంది అనేదే ఈ పార్ట్ కథ.
అందుకే ఈ పార్ట్కు శౌర్యాంగ పర్వం అనే పేరు పెట్టారు. ఇది కేవలం పోరాటం కాదు, ఒక రాజు ఎదుగుదల కథ. ప్రశాంత్ నీల్ స్టైల్లో పార్ట్ 2 అంటే ఇంకా డార్క్ టోన్, ఇంకా భారీ యాక్షన్, ఇంకా పవర్ఫుల్ క్యారెక్టర్లు ఉంటాయి. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉండగా వాటిని ఇంకా పెంచే బిగ్ అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. సలార్ పార్ట్ 2 టీజర్ జనవరి 25 తేదీన విడుదల కానుంది. ఈ టీజర్తో పార్ట్ 2 కథ ఏ స్థాయిలో ఉండబోతోందో, దేవా పాత్ర ఎంత డేంజరస్గా మారబోతోందో ఒక క్లారిటీ రానుంది. ప్రశాంత్ నీల్ టీజర్ అంటే సింపుల్గా ఉండదు. ఒక మ్యూజిక్ బీట్తో, ఒక్క విజువల్తో హైప్ను ఆకాశానికి తీసుకెళ్లే స్టైల్ అతనిది. అందుకే ఈ టీజర్ కోసం ప్రభాస్ అభిమానులే కాదు, మొత్తం ఇండస్ట్రీ ఎదురుచూస్తోంది. సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం 2026 సంవత్సరం చివర్లో విడుదల కావడానికి ప్లాన్ చేస్తున్నారు. సలార్ పార్ట్ 1తో పునాది వేసిన ప్రశాంత్ నీల్ పార్ట్ 2తో పూర్తి యుద్ధాన్ని చూపించబోతున్నాడు. ప్రభాస్ మాస్ స్క్రీన్ ప్రెజెన్స్, భారీ బడ్జెట్, ఖాన్సార్ యూనివర్స్ మరియు జనవరి 25న వచ్చే టీజర్, ఈ అన్నీ కలిస్తే సలార్ పార్ట్ 2 2026లోనే అతిపెద్ద ఈవెంట్గా మారే అవకాశం ఉంది.